YSR Congress party versus Telugu Desam party ఈరోజు సోషల్ మీడియాలో ఒక ఫోటో వారు పెట్టుకున్నారు. అదేంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ఫోటో షేర్ చేసి వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ఫోటో షేర్ చేసి చంద్రబాబు ప్రభుత్వంలోని మంత్రుల పరిస్థితి ఇది అని చెప్పి ఒక కమెంట్ యాడ్ చేశారు. ఫోటో ఏంటి? స్పెషల్ చీఫ్ సెక్రటరీ అదే ఆర్పి సిసోడియా మొన్న మాట్లాడారు కదా, 35,000 క్యూసెక్కులు నీళ్ళు వస్తాయని చెప్పి మాకు తెలుసు, ఖాళీ చేయమంటే గోదావరి ప్రజల్లాగా మేము చాలా చూసినాంలే, మాకేం కొత్త కాదులే అని చెప్పి అంటారు చూశారు. అంటే తెలిసే ముంచేశారని చర్చ జరిగింది. ఆ ఆర్పి సిసోడియా ఇలా కాలు మీద కాలు వేసుకొని ఇలా టేబుల్ మీద చేయి పెట్టి కూర్చొని, ఇలా టేబుల్ మీద చేయి కాలు మీద కాలు వేసుకొని ఇట్లా కూర్చొని ఉంటే అలా మంత్రులు నారాయణ గారు, వంగలపూడి అనిత గారు, నిమ్మల రామానాయుడు గారు, అనగాని సత్యప్రసాద్ గారు, ఇంకొకరు ఉన్నారు కానీ ఎవరో కనిపించట్లేదు అక్కడ. వీళ్ళందరూ యాక్చువల్గా ఒక అటెన్షన్లో కూర్చున్నట్లు కూర్చున్నారు. ఆయన ఏదో అంటే అట్లా చెబుతూ ఉంటే ఇట్లా కూర్చున్నారు. ఆ ఫోటో షేర్ చేశారు. షేర్ చేసి అక్కడ ఏమంటారు, ఆయన ముందు వీళ్ళ పరిస్థితి ఏందో చూడండి, స్కూల్ పిల్లలాగా చేతులు కట్టుకొని కూర్చున్నారను, ఒద్దికగా కూర్చున్నారను. మరి ఏ మీనింగ్లో షేర్ చేశారో? యాక్చువల్గా ఒక అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళైనా ఇటువంటి ట్వీట్లు చేయాల్సిన అవసరం లేదు. సరే, అక్కడ ఉన్న మంత్రులకు సబ్జెక్ట్ అవగాహన ఉందా లేదా, విషయం ఏంటంట ఆ వరదలకు సంబంధించి ఏదో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తున్నారంట ఆయన, వీళ్ళు కూర్చొని వింటున్నట్టున్నారు. సో మొత్తం మీద ఆయన దర్జాగా, అంటే ఫోటో అయితే ఆయన దర్జాగా కూర్చున్నాడు, వీళ్ళు చాలా ఒద్దికగా ఏదో భయపడుతూ కూర్చున్నట్టు కూర్చున్నారు. ఫోటో అయితే అది అలాగే ఉంది. బట్ ఇటువంటి షేర్ చేయాల్సి మీ మంత్రుల పరిస్థితి ఇది అని ఏమవుతుంది? ఆయన ఇష్టం, ఆయన బాడీ లాంగ్వేజ్ దర్జాగా కాలు మీద కాలు వేసుకొని ఇట్లా కూర్చున్నారు. చాలా ఆటిట్యూడ్ ఉంది ఆ ఫోటోలో ఆయన దగ్గర. వీళ్ళ దగ్గర చాలా వినయం ఉంది. ఎవరి వే ఆఫ్ స్టైల్ వాళ్ళది, మనం ఏం చేద్దాం? ఆయన కాలు మీద కాలు వేసుకొని కూర్చోవడం ఆయన ఆటిట్యూడ్ ఆయనకి ఇష్టం. మరి కూర్చొని నష్టమేముంది? కాలు మీద కాలు వేసుకొని కూర్చోవడం మహాపాపం అయితే ఏం కాదు కదా. దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ మంత్రుల పరిస్థితి ఇది అని చెప్పి ట్విట్టర్లో కామెంట్ చేయాల్సింది ఏముంది ఇందులో? ఏముంది ఇందులో? దాన్ని కూడా అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో షేర్ చేస్తూ, యాక్చువల్గా వీళ్ళు ఈ ట్విట్టర్ హ్యాండిల్ ఈ మధ్య చాలా నీట్గా క్లీన్గా ప్రతి పాయింట్ను కూడా హైలైట్ చేసుకుంటూ ప్రభుత్వం మీద చాలా కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం చేసుకుంటూ వస్తున్నారు. మరి మధ్యలో ఇటువంటి ట్వీట్లు ఏం ఫైల్ అటువంటి వాటి వల్ల కూర్చున్నారు, కూర్చొనియండి, కాలు మీద కాలేసి కూర్చోవడం పాపం అయిపోతుందా ఏంటి? అటు ఇంకా తెలుగుదేశం పార్టీ జగన్మోహన్ గారి హయాంలో ఐఏఎస్లు ఎలా ఉండేవాళ్ళు, ఎట్లా కూర్చునేవాళ్ళు, ఎట్లా లేచేవాళ్ళు, ఇంకా అవన్నీ ఫోటోలు బయటకు తీసి వాళ్ళు విమర్శలు చేస్తూ ఉన్నారు.
వాళ్ళు అదిగో మీ దగ్గర ఐఏఎస్ ఇట్లా ఉంటుండే, మా దగ్గర దర్జాగా ఉన్నారని చెప్పి వాళ్ళు కౌంటర్ ఇచ్చుకుంటూ ఉన్నారు. సో ఈరోజు సోషల్ మీడియా హ్యాండిల్స్ అన్నీ ఇవే కనిపిస్తూ ఉన్నాయి. ఆ ఫోటో, ఇటు ఫోటోలు అటు ఫోటోలు, ఐఏఎస్లు ప్రభుత్వంలో ఎట్లున్నారు ఏంది అంతా. ఇక్కడ ఏంటి అని అంటే అందరు ఐఏఎస్లు అన్ని చోట్ల ఈ విధంగా కాలు మీద కాలు వేసుకుని మంత్రుల ముందు దర్జాగా కూర్చోరు. కూర్చోవడం పూతంటలేను నేను, పోనీయండి, అది ఆయన ఇష్టం. ఇటువంటి వాళ్ళ మీద ఆయన కాస్త గౌరవంగా ఉన్నట్లు ఉండింటే అలా కూర్చోరు, అయితే అందులో అనుమానం లేదు. ఆయన చాలా దర్జాగా ఉన్నారు, కాన్ఫిడెంట్ ఉన్నారంటే నా ముందు వీళ్ళు నథింగ్ అనే ఒక ఫీల్లో ఆ బాడీ లాంగ్వేజ్లో కనిపిస్తూ ఉంది. పోనీ నష్టమే ఉంది, ఆయన కూర్చున్నారు, నష్టమే ఉంది. దాన్ని పాయింట్అవుట్ చేసి విమర్శ చేసి దాన్ని మళ్ళీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్కి ఎక్కించాల్సిన అవసరం ఉందా? అటువైపు వాళ్ళు జగన్ గారి దగ్గర ఎట్లా కూర్చున్నారు, వంగి ఎట్లా కూర్చున్నారు, కూర్చొని ఎట్లా కూర్చున్నారు, అవన్నీ చూపెడుతూ ఉన్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో అయినా ఐఏఎస్లు ఏమి అలా లేకుండా ఏం లేరు. ఒక్కోటి ఒకరి సిచ్యువేషన్, ఒక్కో ఐఏఎస్ ఒక్కో స్టైల్ ఉంటుంది. దీన్ని చర్చకు తీసుకురావాలా? బట్ దీని చర్చ మొదలెట్టింది వైసీపీని, దీని చర్చ మొదలెట్టింది వైసీపీని. అన్నెసెసరీ, అన్వాంటెడ్, పనికి మాలిన చర్చ. మొత్తం మెజారిటీ ఈ ఫోటోలని తిరుగుతూ ఉన్నాయి ఈరోజు చాలా ట్విట్టర్ హ్యాండిల్స్లో. మరి ఈ పనికి మాలిన అంశం మీద చర్చ ఏంటో నాకైతే అర్థం కావట్లేదు.